Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, ప్రభు యేసునందు పరలోక రాజ్యం, ప్రభు యేసునందు పరలోక రాజ్యం. Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam.
ముప్పై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం అందరం కలిసి, కీడు చేయవారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందురు. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం. తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కుములో నుంచుకొని వడిసెలను చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. విజయానికి సమకూర్చిన ఈ ఐదు రాళ్ళు, దావీదు ఉపయోగించిన రాళ్ళు, విజయాన్నిచ్చిన ఐదు రాళ్ళు, దీని గురించి ధ్యానిస్తున్నాం. మొదటి భాగముగా ఏటి లోయలో నుండి తీయబడిన రాయి, దీని గురించి నేను ఐదు మాటలు చెప్పాను. ఇది లోయలో నుండి తీయబడిన రాయి. తర్వాత రెండవదిగా ఇది నున్నటి రాళ్ళు, ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని, ఆ మాట మీద కూడా ఐదు మాటలు చెప్పాను, రెండవ భాగం. తర్వాత మూడవ భాగముగా ఏరుకొని లేదా ఏర్పరచబడిన రాయి, చూజన్ స్టోన్, ఏర్పరచబడిన రాయి, దీని గురించి కూడా ఐదు మాటలు చెప్పాను, ఏర్పరచబడిన రాళ్ళు. ఈరోజు మనం నాలుగో భాగముగా ఈ మాటలో ఇరవై ఐదు అంశాలు, ఒక ఒకటే వచనంలో మనం ఇరవై ఐదు అంశాలు ధ్యానిస్తున్నాం. సరే, ఈరోజు నాలుగో భాగముగా తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని, తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని. ఈ రాళ్ళు దావీదు ఏర్పరచుకున్నాడు గొలియాతు మీదకి వెళ్ళడానికి ముందుగా. దాన్ని ఏం చేశాడంటే తన వద్ద చిక్కములో ఉంచుకొని. మొదటిగా ఈ రాళ్ళు ఎక్కడ ఉంచుకున్నాడంటే బైబిల్ చెప్తుంది తన వద్దనున్న చిక్కము లేదా తన వద్ద ఉంచుకున్నాడు, ఇన్ his, తన వద్ద ఉంచుకున్నాడు. కాబట్టి విజయానికి ఉపయోగపడిన ఈ రాయి ఎక్కడ ఉందంటే దావీదు వద్ద ఉన్నది, లేదా దావీదు చెంత ఉన్నది. తన వద్దనున్న చిక్కములో, లేదా తన వద్ద ఉంచుకున్నాడు. సోదరుడా సహోదరి, నీవు నేను దేవుని చేతిలో ఉపయోగపడాలంటే, నీవు నేను దేవునికి ఉపయోగపడాలంటే, లేదా విజయము పొందాలంటే మొదటి మాట ఏమిటంటే మనము ఆయన వద్ద ఉండడం నేర్చుకోవాలి. వింటున్నారండి? తన వద్ద ఉండడం నేర్చుకోవాలి, ఆయన వద్ద ఉండడం నేర్చుకోవాలి. కాబట్టి మనం విజయం తెచ్చిన రాయి తన వద్ద ఉన్నది. కాబట్టి నీవు నేను దేవుని వద్ద ఉండడము, దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. మొదటి మాట ఏమిటంటే దేవునితో సహవాసం చేయడం, లేదా దేవుని వద్ద ఉండడం నేర్చుకోవాలి. ఒక మాట చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ఇక్కడ సామెతలు అంటున్నాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. Blessed is the one who listen to me. తర్వాత watching daily at my gates, waiting beside my doors. నా వద్ద వేచి ఉండడము ఉన్నవారు ధన్యులు. ఇక్కడ రాయబడిన మాట, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువారు ధన్యులు. సోదరుడా సహోదరి, మనం విజయం పొందాలి అంటే, మన జీవితంలో విజయము కావాలి అంటే తన వద్ద ఉండడం నేర్చుకోవాలి. ఈ భూమి మీద గొప్పగా దేవుని చేతిలో వాడబడిన ప్రతి దైవజనుడు, గొప్ప వాటిని సాధించిన వారందరూ, దేవుని చేతిలో వాడబడిన వారందరూ ముందు దేవుని వద్ద ఉండడం నేర్చుకున్నారు. అందుకోసం అంటున్నాడు ఏమని? అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని. మన అంశం ఏమిటి? యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందరు. ఆయన వద్ద కనిపెట్టుకొని ఉండడము, దేవుని వద్ద ఉండడము. సోదరుడా సహోదరి, దేవుని వద్ద ఉండడము. దేవుని వద్ద ఉంటే ఏమొస్తుంది? ఏమొస్తుంది అంటున్నాడు, నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని. దేనికోసము? దేనికోసమండి? నా ఉపదేశము వినువారు ధన్యులు. సోదరుడా సహోదరి, ఎవరైతే ఆయన వద్ద ఉంటారో, ఈ రాయి ఆయన వద్ద ఉంది, తన వద్ద.
కాబట్టి మన విజయ రహస్యం ఏమిటంటే దేవుని వద్ద కనిపెట్టుకోవడము మనం నేర్చుకోవాలి. దేవుని వద్ద వేచి ఉండడం లేదా తన వద్ద ఉండడం నేర్చుకోవాలి. దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. మనందరం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏమిటంటే ఈరోజు దేవుని వద్ద ఉండాలి లేదా దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. ఇది మొదటి మాట. కాబట్టి దేవునితో సహవాసం చేస్తే ఏమొస్తుంది? ఇక్కడ అంటున్నాడు ఏమని? అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకోవాలి, నా ద్వారం బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు, నా ఉపదేశం వినువారు ధన్యులు. కాబట్టి ఆయన వద్ద ఏముంది? ఎందుకు కనిపెట్టుకోవాలి? ఎందుకు కనిపెట్టుకొని ఉండాలి? ఆయన ఉపదేశము, his instruction, ఆయన ఉపదేశము మనకు దొరుకుతుంది. సోదరుడా సహోదరి, ఏమిటి ఉపదేశము? ఏమిటి ఉపదేశము? నువ్వు ఏం చేయాలో ఆయన మాట్లాడతాడు, ఎక్కడికి వెళ్ళాలో ఆయన మాట్లాడతాడు, ఏది చేయకూడదో మాట్లాడతాడు, ఆయన ఇన్స్ట్రక్ట్ చేస్తాడు, ఉపదేశం ఇస్తాడు. ఇది చాలా విలువైన మాట. కాబట్టి ఆయన ఉపదేశంగానే మనం తీసుకోగలిగితే మనము ఆ ఉపదేశంలో విజయాన్ని పొందుకోగలుగుతాం. ఆయన ఉపదేశంగానే మనం తీసుకోగలిగితే, వినగలిగితే విజయం మనల్ని వరిస్తుంది. అందుకోసమనే మొదటి మాట ఏమిటంటే తన వద్ద ఉండాలి, తన వద్ద ఉండాలి. సోదరుడ సహోదరి, ఏర్పరచబడిన విశ్వాసి, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, కానీ ఏం చేయమంటాడో ఆయన వద్ద ఉండడం నేర్చుకుంటే, ఆయనతో సహవాసం చేయడం నేర్చుకుంటే ఆయన చెప్తాడు ఏం చేయమన ఏం చేయాలో, ఎలా వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎలా నువ్వు విజయుడుగా అవుతావో, నీ వ్యాపారంలో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ కుటుంబ సమస్యల్లో కానీ, నీ రోగాల్లో కానీ, ఆర్థిక ఇబ్బందుల్లో కానీ, లేదా శత్రువుతో సమస్యల్లో కానీ, అన్ని సమస్యల్లో ఆయన వద్ద వేచి ఉంటే ఆయన ఉపదేశం అనుగ్రహిస్తాడు. ఆ ఉపదేశము నువ్వు పట్టుకొని వెళ్ళగలిగితే విజయాన్ని పొందుకోగలుగుతాం. ఇక్కడ మొదటి మాట ఏమిటంటే తన వద్ద ఉన్న రాయి. విశ్వాసి, ఆయన వద్ద ఉండడం నేర్చుకున్నావా? ఆయన వద్ద కనిపెట్టుకుని ఉండడం మన చేత అవుతుందా? మన వల్ల అవుతుందా? ఆయన వద్ద కనిపెట్టుకొని ఉండడము దేనికోసము? టైం వేస్ట్ చేసుకోవడం కాదు. దేనికోసము? ఊరికే ఖాళీగా ఉండడం కాదు. ఆయన ఏం చెప్తాడా, ఆయన ఉపదేశం ఏమిటా?
అది నువ్వు వినగలిగితే, మనం వినగలిగితే మనము ఖచ్చితంగా విజయం పొందుతాము. నువ్వు ఏ రంగంలోనే ఉండు, ఆయన ఉపదేశం తీసుకోగలిగితే, ఆయన వద్ద వేచి ఉండి కనిపెట్టుకొని ఉపదేశం తీసుకోగలిగితే విజయం మన వల్ల అవుతుంది. మనం విజయులుగా మార్చబడతాం. ఈ సమయంలో ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నేను నీ వద్ద వేచి ఉంటాను, ఎంతవరకు? నీ ఉపదేశం నాకు అనుగ్రహించినంత వరకు నీ నీతో సహవాసం చేస్తాను. అందుకోసమనే ఇది ఏదో రాత్రి రాత్రికి రాదు, లేకపోతే నీవు సాధన చేయకపోతే ఇది రాదు. దేవుని వద్ద ఉండడం అనేది నీవు సాధన చేయకపోతే రాదు. దేవుని వద్ద ఉండు ఉండడం అనేది నీవు నీవు ఆయనకు సమర్పించుకోకపోతే రాదు, ఒక అలవాటుకు రాదు. నిన్ను నీవు రోజు రోజు సాధన చేసుకోవాలి. ఆధ్యాత్మికమైన క్రమశిక్షణ, ఒక ఒక క్రమశిక్షణ అంటే ఆయన వద్ద నేను ఈరోజు గంట సేపు వేచి ఉంటాను, లేదా ఒక గంట సేపు ప్రార్థనలో వేచి ఉంటాను. పది నిమిషాలు మోకరిస్తేనే కాలు నొప్పులు బయ బయలుదేరుతాయి. ఇంకొక పది నిమిషాలు అయిపోతే రకరకాల ఆలోచనలు బయలుదేరుతాయి. ఇంకొక పది నిమిషాలు అయిపోతే రేపు నుండి ఈ కార్యక్రమం మొదలెడదాం, ఎందుకంటే ఈరోజు అర్జెంట్ ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, ఈరోజు ఒక్కరోజు మాత్రమే అర్ధగంట చేస్తాను, రేపు నుండి ఖచ్చితంగా గంట చేస్తాను, బయలుదేరుతాం బయటికి. ఆ రేపు అనేది రూపు లేనిది, రేపుకు రూపు లేదు. కాబట్టి అది రేపు అనేది ఎప్పటికీ రేపే మన జీవితంలో. ఆల్వేస్ ఆల్వేస్ ప్రతి సంవత్సరము, ప్రతి దిన నెల, ప్రతి సంవత్సరము. సోదరుడ సహోదరి, నీవు ఆయన వద్ద కనిపెట్టుకోవడం నేర్చుకోకపోతే మనమందరము ఆయన దగ్గర నుండి గొప్ప వాటిని మనం ఆశించలేము. ఆయన ద్వారా గొప్ప కార్యాలు చూడలేము, చేయలేము. ఇది ఓన్లీ చెప్పుకోవడానికి మనకు వస్తుంది. కాబట్టి విజయం కావాలి అంటే నీవు నేను ఒక గంట చేపైన దేవుని దగ్గర ఉండడము, ఒక గంట చేపైన ప్రార్థనలో ఆ నిలిచి ఉండడము సాధన చేయాలి. నీకెంత బిజీ అయినా ఉండు. దావీదు అంటాడు, ఆ రోజుకు ఎన్ని రో ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? ఏడు మార్లు ప్రార్థన చేశాడు. ఏమంటే పని పాట లేని గొర్రెల కాపరి కాదు, సింహాసనం ఎక్కి రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు ఏడు మార్లు దినమునకు. ఎందుకని? ఆయన ఉపదేశము కొరకు. ఆయన ఒక కాపరి కాదు, ఒక రాజ్యానికి అధినేత, ఒక దేశాన్ని పరిపాలించేవాడు. దేనికోసం కనిపెట్టుకుని ఉన్నాడు అంటే ఆయన ఉపదేశము కొరకు. ఎలాగూ పరిపాలన చేయాలి, ఎలాగూ నేను నడిపించాలి నా రాజ్యాన్ని.
సోదరుడ సహోదరి, మొదటి మాట మనందరం నేర్చుకోవాల్సిన సత్యము, తన వద్ద వేచి ఉంటాం, తన వద్ద కనిపెట్టుకొని ఉంటాం. దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. ఇంకో మాట చెప్పాలంటే, దేవుడు ఎందుకు మనల్ని సృష్టించాడు ఈ భూమి మీద? దేవునితో సహవాసం చేయడానికి. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను నడిపిస్తాను, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన త్రోవ నీకు నడిపిస్తాను. సోదరుడా సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఆయన వద్ద నువ్వు వేచి ఉంటే ఆయన ఉపదేశం అనుగ్రహిస్తాడు. ఆ ఉపదేశమును పట్టుకుంటే నీ జీవితంలో విజయం పొందగలుగుతావు. ప్రభుకు అప్పగించుకుందాం. ఆయనతో ఆయన వద్ద వేచి ఉండడానికి, లేదా ఆయన వద్ద కనిపెట్టుకునడానికి మనం ఆయన వద్ద వేచి ఉంటాం. ఇది మొదటి మాట. తర్వాత రెండవదిగా చూడండి, రెండవ మాటగా మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం. అదే మాటలో ఆ తన వద్దనున్న ఆ దేంట్లో పెట్టాడు? చిక్కములో నుంచుకొని. ఐదు రాళ్ళు తీసుకున్నాడు, తన వద్దనున్న చిక్కములో ఉంచాడు. తన వద్దనున్న చిక్కము. ఈ చిక్కము దేనికి సాదృశ్యంగా ఉందంటే, చిక్కము సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈ ఐదు రాళ్ళు ఏర్పరచబడిన రాళ్ళు కదండి. మిగతా రాళ్ళు లోయలో నుండి మిగిలిన వాటిలో నుండి ఐదు రాళ్ళను ఏర్పరచుకున్నాడు, తీసుకున్నాడు. ఈ ఐదు రాళ్లను చిక్కములో ఉంచాడు. చిక్కము సంఘానికి సూచన. అంటే ఏర్పరచబడిన రాళ్ళు ఉండే స్థలములో ఉంది ఈ రాయి. అర్థమైందన్నమాట. గొలియాతును ఓడించిన రాయి, ఆ దావీదు విజయానికి ఉపయోగించిన రాయి ఈ మిగిలిన నాలుగు రాళ్లతో ఉంది. ఎక్కడుంది? చిక్కములో ఉంది. చిక్కములో ఎన్నున్నాయి రాళ్ళు? ఐదు రాళ్ళు ఉన్నాయి. సోదరుడా సహోదరి, రెండవ మాట ఏమిటంటే, నీవు నేను మొదటిగా దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని వద్ద తన వద్ద ఉండాలి. రెండవది తాను ఏర్పరచుకున్న బిడ్డలతో ఉండాలి, అనగా తన సంఘములో నిలిచి ఉండాలి. ఈ ఐదు రాళ్లతో లేదా నాలుగు రాళ్లతో ఈ రాయి ఉంది, చిక్కములో మిగిలిన రాళ్లతో ఉంది ఈ రాయి. సోదరుడా సహోదరి, నీవు నేను ఆ ఏర్పరచబడిన వారు ఎవరు? తన స్వరక్తమిచ్చి కొన్న తన ప్రజలు, తన స్వరక్తమిచ్చి కొన్న తన సంఘముతో నీవు నేను ఉండాలి. సంఘములో ఉండాలి, ఏర్పరచుకున్న వారితో ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే ఏర్పరచుకున్న వారితో మనం ఉంటామో, సంఘములో ఉంటామో, అప్పుడు దేవుడు మనకు నేర్పిస్తాడు. చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాలు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాలు. మరియు వారి ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో, ఎవరితో ఎవరితో అండి? ఎవరైతే రక్షణ పొందుతున్నారో పొంది ఉన్నారో వారితో అనుదినము రక్షణ పొందుచున్న వారిని చేర్చుచుండెను. రక్షించబడిన విశ్వాసి. రెండవది ఏమిటంటే, సంఘము అనేది ఒక ఆచారముగా ఉంటే ఆధ్యాత్మికంగా బలముగా ఉండవు. సంఘము అనేది ఒక అలవాటుగా నీ కలిగి ఉంటే నువ్వు బలము కలిగి ఉండవు. అంత మాత్రమే కాదు, సంఘాన్ని ఒక తేలిగ్గా వెళ్తే ఏముందండి, వెళ్ళకపోతే ఏముంది, నా ఉద్యోగం అయితే నాకుంది, నా వ్యాపారం నాకుంది, నా ఇంట్లో ఎక్కడికి పోదు, నా బండిలో పెట్రోల్ ఎవరు తీసుకోరు, నా కారు నాకుంది అని అనుకుంటే నీ ఆత్మీయ జీవితంలో ఎండిపోతావు, నీ ఆత్మీయ జీవితంలో బలహీనపరచబడతావు, నీ ఆత్మీయ జీవితంలో పాపం ప్రవేశించడానికి ఎక్కువ అవకాశం ఉంది. కొన్నిసార్లు పాపములో మునిగిపోయి మొదటి పాపము కంటే ఎక్కువ పాపం చేస్తావు మళ్ళా. సోదరుడ సహోదరి, రెండవ మాట ఏమిటంటే వారితో ఉండాలి. ఎవరితో ఉండాలి? సంఘముతో ఉండాలి. నువ్వు రక్షించబడితే, నువ్వు నిజంగా క్రైస్తవుడవైతే, నువ్వు నిజమైన విశ్వాసివైతే, నీవు ఖచ్చితముగా ఆ సంఘములో చేర్చబడతావు, సంఘములో ఉంటావు. సరే, ఇక్కడ చేరి ఏం నేర్చుకోవాలండి? ఏం నేర్చుకోవాలి సోదరుడ సహోదరి? రక్షించబడిన తర్వాత నీవు నేర్చుకునే స్థలము సంఘం. ఏం నేర్చుకోవాలి అంటే ఆ సంఘంలో దేవుడు నేర్పిస్తాడు నీకు. చూడండి, నువ్వు బాగా చాలా ఉద్రేకపరుడు అనుకోండి. ఉద్రేకపరుడు అయితే నీ మందిరంలో అస్సలు చలనం లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. ఏమైనా జరిగింది చలనమే ఉండదు. వాళ్ళని చూశాక నీ ఉద్రేకం కొంచెం తగ్గుతుంది. అంటే నీ నీ ఫాస్ట్కు కొంచెం బ్రేక్ వేస్తాడు. ఆ చలనం లేనోడు ఉంటాడు చూసావా, ఆ చలనం లేనోడు ఈ వేగంగా వెళ్ళే ఉద్రేకపరుడితో కలిస్తే ఆ వ్యక్తి చలనం ప్రారంభిస్తాడు, కొంచెం మూమెంట్లో కొని వస్తాడు. ఆయన మూమెంట్ తగ్గుతుంది. ఎందుకంటే మరీ స్పీడ్ పోతే యాక్సిడెంట్ అవుతాయి. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ గవర్నమెంట్ పెట్టారు, అలానే స్పీడ్ బ్రేకర్స్ కూడా కొంతమంది సంఘాలు ఉంటారు నీ స్పీడ్ తగ్గించడానికి.
అలానే మరీ స్లోగా వెళ్తే నువ్వు లక్ష్యాన్ని చేరలేవు, నిన్ను లాగడానికి ఒకడు బలంగా వెళ్ళేవాడు ఉంటాడు. కాబట్టి సంఘంలో అన్ని రకాల ప్రజల వలన మనం నేర్చుకుంటాము. నా మటుకు నేను సేవకు వచ్చినప్పుడు చాలా ఉద్రేకంగా ఉన్నాను, కానీ సంఘంలో ఒక కాపరిగా ఉన్నాను. మీ ద్వారా చాలా నేర్చుకున్నాను పాఠాలు. రకరకాల వ్యక్తులు, రకరకాల విధానాలు, ఒకరు కోపం ఎక్కువ, ఒకరికేమో నిదానము, రకరకాలు. ఒకరు తొందరగా అలుగుతాడు, అసలు ఒక అతను ఏం అతను రెస్పాండ్ అవ్వడు, రకరకాలు ఉంటాయి. సో ఎంతో మనం నేర్చుకుంటాం సోదరుడ సహోదరి. రెండవదిగా ఎందుకు దేవుడు సంఘములో పెట్టాడంటే, ఎందుకు మనల్ని సంఘములో పెట్టారంటే వీరందరి ద్వారా మనకు చక్కని పాఠం నేర్పిస్తాడు. జ్ఞాపకం ఉంచుకోవాలా, నువ్వు రక్షించబడిన తర్వాత ఏ గుహల్లోకో లేకపోతే ఎక్కడో ఆ కొండ కోణంలోకి పరిగెత్తకూడదు. ఎక్కడ పరిగెత్తాలా చెప్పాలా? ఎక్కడ పరిగెత్తాలా? సంఘంలోకి పరిగెత్తాలి. ఎందుకని? మనం సాధన చేసేది గుహల్లో కాదు, మునుల్లాగా. మనం సాధన చేసేది ఎక్కడ చెప్పాలా? ఎక్కడ? సంఘములో. కాబట్టి క్రైస్తత్వానికి మిగతా వారికి వ్యత్యాసం ఏమిటంటే, మన సాధన చేయాలంటే ఎక్కడైనా ప్రశాంతమైన స్థలంలో, ఆ నిర్మానుష్యమైన స్థలంలో, చక్కని ఒక చెట్టు కింద, పచ్చని పైరు కింద, ఆ చక్కని గాలి వీస్తూ ఉంటే అలా కాదు. పక్కనోడు తిరుగుతూ ఉంటాడు, వీడేమో అరుస్తూ ఉంటాడు, ఒకడేమో అసలు చలనమే ఉండదు. అలాంటి వాళ్ళ మధ్యలో నీకు ట్రైనింగ్ ఇస్తాడు, నిన్ను తయారు చేస్తాడు, నిన్ను సిద్ధపరుస్తాడు, నీకు నేర్పిస్తాడు, నీకు బోధిస్తాడు. తెలుసండి? ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా నాకు దీర్ఘశాంతం కావాలి ప్రార్థన చేసామనుకోండి. కొంతమంది ప్రార్థన చేసి, ప్రభా నాకు ఓర్పు దయచేయనాయనా, ఓర్పు ప్రభా, ఓర్పు నాయనా, ఓర్పు ప్రభా. ఆమెనంటేనే పక్కన ఒకడు గట్టిగా అరుస్తాడు, ఆ పిల్లలు గట్టిగా అరుస్తాడు, ఏదో చిన్న దాని గురించి అరుస్తుంటాడు గట్టిగా. లేచి ఒకడు గోవింద కొట్టాలనిపిస్తున్నాడు అంటాడు. ఇప్పుడు దాకా దేనికోసం ప్రార్థన చేశాడు చెప్పండి? దేని గురించి? ఓర్పు ఎలా వస్తుంది? అంత సైలెంట్గా, పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండి చక్కగా వేసేసుకొని గదుల గదికి అంత బిగించేసి నువ్వు ఒక్కడవే ఉంటే బా ఎంత ఓర్పు సాధించాను. నీ ఓర్పు అనేది వాడు అరుస్తున్నప్పుడు అర్థమవుతుంది ఓర్పు ఉందా లేదా అనేది అర్థమవుతుందండి. కాబట్టి సంఘంలో నీకు వ్యతిరేకమైన కార్యం జరిగినప్పుడు నీలో ఓర్పును బయటికి తీసుకొస్తాడు. నిన్ను వ్యతిరేకించే వారి మధ్యలో నువ్వు ప్రేమిస్తున్నావా లేదా చూస్తాడు. అప్పుడు నువ్వు ప్రేమ ఉన్నట్లు. నీకు ప్రేమ ఉంది లేదా నువ్వు ప్రేమించేవాడు కావాలంటే ఎక్కడ నువ్వు నేర్చుకుంటావు ప్రేమను? నిన్ను ద్వేషించేవారి మధ్యలో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి రెండవ మాట ఏమిటంటే సహోదరుడా సహోదరి, సంఘం ఏమిటంటే రకరకాల విభిన్నమైన వ్యక్తులు. నువ్వు ఎవరిని కాదనలేవు, ఎవరిని కాదనకూడదు.
బా, ఈయన ఒక్కడన చీడ పురుగు, ఈయన ఒక్కడగా పోయాడంటే ఆ చీడ పురుగే మనకు అవసరం. బా, ఆ మొక్కటేనా, ఆమె కానీ పోయిందంటే ఆ మొక్కటే అవసరం మందిరానికి. ఎందుకని? ఆమె ఉంటేనే పది మంది బాగవుతారు ఆమె ద్వారా. అంటే అర్థం ఏమిటి? మనల్ని ఏడిపించేవాడు ఉండాలి, మనల్ని నోవించేవాడు ఉండాలి, మనల్ని బాధ పెట్టేవాడు ఉండాలి, మనల్ని సంతోషపెట్టేవాడు ఉండాలి, మనల్ని పొగిడేవాడు ఉండాలి, మనల్ని కించపరిచేవాడు ఉండాలి. మనల్ని కించపరిచినప్పుడు మనలో ఉన్న నిగ్రహ శక్తి బయటకు వస్తుంది. పర్వాలేదన్నా, పర్వాలేదు, ఆయన ఏదో పొరపాటున అర్థం చేసుకున్నాడు, అలా అంటున్నాడు అననేంటి, పర్వాలేదు. నీలో ఉన్న ఓర్పు బయటకు వస్తుంది. నిన్ను అందరు పొగిడేవాడు ఉంటే నీలో ఉన్న ఓర్పు ఎక్కడ ఉంటుంది? సోదరుడా సహోదరి, అందుకోసమనే ఈ ఐదు రాళ్ళు. రెండవదిగా చిక్కములో అనగా ఏర్పరచబడిన వారితో లేదా ఏర్పరచబడిన రాళ్లతో ఈ రాళ్ళు ఉన్నాయి. నీవు నేను సంఘములో నిలిచి ఉండాలి. అందుకోసమే రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. అనే నానా రకాలైన ప్రజలతో చేర్చాడు. మీరు ఎక్కడైతే నేర్చుకుంటారో, ఇది పాఠశాల, జీవిత పాఠశాల. కొంతమంది సంఘములో అంటి అంటనట్టుంటారు, నాన్ స్టిక్ అనమాట, నాన్ స్టిక్ ఐటమ్స్ అంటి అంటనట్టుంటారు. నువ్వు నేర్చుకోలేవు, నువ్వు నేర్చుకోలేవు జీవితకాలంలో. దేవుడు నీకు విలువైన పాఠం నేర్పించడానికి, అంటే ప్రాక్టికల్గా పాఠం నేర్పించడానికి పెట్టాడు ఇక్కడ. నువ్వు నేర్చుకోవాలంటే నువ్వు సంఘంలో నిలిచి ఉండాలి. గొప్ప గొప్ప నాయకులైన వాళ్ళందరూ చాలా వ్యతిరేక అనుభవాలు వాళ్ళలో నుండి వచ్చారు కాబట్టి గొప్ప పటిష్టమైన నాయకత్వం కలిగి ఉన్నారు. నాయకత్వం అనేది, నాయకుడు అనేది పాఠశాలలో తయారు చేయరంట, అతను ప్రజల్లో నుండి వస్తాడంట. అంటే చాలా వ్యతిరేకమైన లేదా వ్యతిరేకమైన పరిస్థితులు, ప్రజలు లేదా అక్కడున్న ఆ వాతావరణము, దాని అన్నింటిలో నుండి దాన్ని జయించుకుంటా అధిగమిస్తా వచ్చిన వాడే ఒక నాయకుడిగా తయారవుతాడు. ఆ నాయకుడే ఈ ప్రజలను ప్రతి దాన్ని కంట్రోల్ చేయగలుగుతాడు. వాళ్ళని కంట్రోల్ చేసే కెపాసిటీ అతనికి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఎంతోమంది జయించింటాడు కాబట్టి. సోదరుడా సహోదరి, ఈ ఆత్మీయ పాఠశాలలో నువ్వు నిలిచి ఉన్నప్పుడే సంఘములో నువ్వు నేర్చుకోగలుగుతావు. రెండవ మాట, చిక్కములో ఉన్నవి. కాబట్టి నీవు నేను ప్రభు సమర్పించుకోవాలి. ఏమంటంటే, ప్రభువా, నీతో సహవాసం మాత్రమే కాదు, నీవు ఏర్పరిచిన బిడ్డలతో నేను సహవాసం కలిగి ఉంటాను, నీ సంఘములో నిలిచి ఉంటాను, నీ సంఘములో నీ ప్రజలతో సహవాసం కలిగి ఉంటాను.
ప్రభువుకు మనం సమర్పించుకుందాం, ప్రభుత్వ తీర్మానం చేస్తాం. కాబట్టి నువ్వు సంఘంలో నిలిచి ఉంటే ఆత్మీయంగా ఎన్నో పాఠాలు నేర్చుకుంటావు. నువ్వు ఒక పెద్ద ప్రయోజకుడుగా, ప్రయోజకురాలుగా ప్రభు మార్చివేస్తాడు. అంత మాత్రమే కాదు, నిన్ను తయారు చేస్తేనే ఆ దేవుడు ఉపయోగిస్తాడు. తర్వాత మూడవదిగా చూడండి, మొదటి పేతురు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. కాబట్టి బైబిల్ చెప్తుంది, మీరు దీన మనస్కులై ఉండుడి. సరే, ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఎంతకాలము ఆ చిక్కంలో ఉండాలి? ఎంతకాలము ఆ సంఘములో నిలిచి ఉండాలి? ఎంతకాలము ఆయన వద్ద నిలిచి ఉండాలి? ఎంతకాలం సంఘములో కనిపెట్టుకొని ఉండాలి? ఆయన మనల్ని హెచ్చించేంత వరకు. ఆయన మనల్ని హెచ్చించేంత వరకు. సరే, ఇప్పుడు ఎప్పుడు హెచ్చిస్తాడు ఆయన? ఎప్పుడు హెచ్చిస్తాడు? నీకు నాకు ఆయన పాఠాలు నేర్పిస్తాడు. నన్ను అనగొడతాడు ఫస్ట్. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. మనలో దీనత్వం వచ్చేంత వరకు మనల్ని అలానే అణుచుతాడు. అర్థమవుతుందన్నమాట మీకు? రక్షించబడిన విశ్వాసి, నేనంతా, నా నా బలగమంతా, నా వ్యాపారమంతా, నా ఉద్యోగం ఎంత, నా డబ్బెంత, నా రాజకీయ పలుకుబడి, నా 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 అది పోయేంత వరకు మనల్ని ఉపయోగించాడు. దేవునికి ఉపయోగపడవు. కాబట్టి ఎంతకాలము మనం వేచి ఉండాలి? ఎంతకాలము మనం వేచి ఉండాలంటే నీవు నేను దీనుడుగా మార్చబడినంత వరకు. కాబట్టి మనము దీనులుగా మార్చబడిన తర్వాతనే ఆయన మనల్ని ఉపయోగించుకుంటాడు. కాబట్టి మనకు మనము హెచ్చించుకుంటే, అందుకోసం ఒక విషయం ఏమిటంటే, ఎప్పుడు నీకు నువ్వు హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేయబాకు. ఇది రివర్స్ అనమాట. భలేవాళ్ళండి, మన గురించి కనీసం ఒక పది నిమిషాలను చెప్పకపోతే ఆయనకి ఎట్లా అర్థమవుతుంది? మన గురించి చెప్పండి, ఆయన ఎంతటోడో, ఆయన ఎలాంటి దైవజనుడో, ఎంత ప్రార్థన చేస్తాడో, ఎంత భక్తిపరుడో, ఎలాంటి శ్రమల్లో విజయవంతో వచ్చాడో, ఎలాంటి కష్టాల్లో జయించి వచ్చాడో. నువ్వు క్యాసెట్ అయిన అవసరంలే, లేకపోతే నీ ఉద్యోగం ఏమిటో, నీ వ్యాపారం ఏమిటో నువ్వు గొప్పగా చెప్పుకోని అవసరంలే. ఇది రివర్స్ అన్నమాట. ఏమిటి అంటే, మనలను దీనులుగా చేసేంత వరకు దేవుడు మనల్ని హెచ్చించాడు, వాడుకోడు. అందుకోసం బైబిల్ చెప్తుంది, ఎంతకాలం వేచి ఉండాలంటే మనము దీనులుగా మార్చబడినంత వరకు. ప్రభువా, నేను నిలిచి ఉంటాను ఆయన, మీ సంఘములో నిలిచి ఉంటాను, ముందుగా మీ వద్దనే వేచి ఉంటాను మీ ఉపదేశము కొరకు, అలానే మీ సంఘములో నిలిచి ఉంటాను నేను నేర్చుకోవడానికి. అంత మాత్రమే కాదు, నన్ను దీనుడుగా మార్చేంత వరకు, నన్ను సాత్వికుడుగా మార్చినంత వరకు.
నేను అణిగిమెనిగి ఉంటాను. కారణం ఏమిటంటే నన్ను మీరు సిద్ధపరుస్తున్నారు, ఒక నాయకుడుగా సిద్ధపరుస్తున్నారు, విజయానికి సాధనముగా నన్ను నేను అప్పగించుకుంటున్నాను. ప్రభువా, ఇదిగో నా హృదయము, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను. ఆ విధంగా నన్ను దీనుడుగా మార్చు, నన్ను సాత్వికము ఉన్నవాడిగా మార్చు. ఒక జీవితానికి ఉపయోగకరముగా, ఒక ఉద్దేశానికి ఉపయోగకరముగా, అనేక బ్రతుకులకు ఆశీర్వాదకరముగా దేవుడు మనల్ని మార్చునుగాక, మనల్ని ఉపయోగించునుగాక. మన తరములో మనం ఉపయోగపడిన సాధనముగా ఆయన చేతిలో వాడబడదుముగాక.
తోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఆశపడుచున్నారా? అయితే రండి, మీ కొరకై నిత్యజీవ మందిరం. దేవుని చిత్తము తెలుసుకోవాలని, స్పష్టమైన దేవుని స్వరం వినాలని, వాక్యానుసారమైన బోధగల సంఘం కావాలని ఆశపడుచున్నారా? అయితే రండి. వందలాది మంది వచ్చి ప్రభు స్వరం విని మేలు పొందుచు దైవ సన్నిధిని అనుభవించుచున్నారు. మీరును రండి, దైవ సన్నిధిని అనుభవించండి. మా ఆరాధనా స్థలం Nityajeevam, Divya Gardens, Nagarjuna Sagar main road, Karmanghat cross roads, Hyderabad ఐదు లక్షల ముప్పై ఐదు. ప్రార్థనా మనవులకు మమ్మను సంప్రదించుటకు మా phone number nine two nine one six three five zero double five.
Nityajeevam, నిత్య శాంతి.